శ్రీ ఎమ్వీయల్ గారి.కానుక.3 వ భాగం 11/8/25. అలంకారాలు మిరియాలు. ఈ ఊరు మున్సిపాలిటీ అయినంతొట్టు పిల్ల ఎలక్షన్ వాగ్దానంలా ఏపుగా నదరుగా ఉంది. సుస్థిర ప్రభుత్వంలా ధీమాగా ఉంది. కాబోయే మంత్రిగారి ముఖంలా కళకళలాడుతుంది. లంచగొండి ఉద్యోగంలా పచ్చగా ఉంది. రాజనీతిజ్ఞుడి భాషలా అవకాశవాది అబద్ధాలలా ఆమె కనులు సొగసుగా తీర్చిదిద్ది ఉన్నాయి. అతను రెడ్డిగారికి బుజ్జింక మీసం లాంటివాడు, చెప్పుల్ జతలాంటివాడు, గొడుగులాంటివాడు, లౌడ్ స్పీకరు లాంటివాడు. నువ్వు నిజాయితీకి హెడ్ ఆఫీసువే. సర్వే నాయక జన సుఖినో భవన్. శాపం తగిలిన మినిస్టర్. రాజకీయ నిఘంటు. మునిసిపాలిటిక్స్, పాలిటిక్స్, జనస్వాములు, మినిస్టర్ గిరీల రూకలు చెల్లటం, బిల్లు తయారు చేసి దాన్ని చట్టం కట్టడం, రాజకీయ వ్యాపారం, ఎలక్షన్లో కాస్త డబ్బు తిప్పడం, లంచాలు, వారసులు, బేవారసులు, రారాజధాని, ఊహాగాన సభలు, పొజిషన్లో వాళ్ళు, అపోజిషన్లో వాళ్ళు, రాజాజీనామాలు, ఎలక్షన్ ఋతువు, లాజిత్తు, చుక్కెదురు, పార్టీలు హెచ్చరుగా, బరువు అంటే లంచం. సాహిత్య సినీ రాజకీయ రాసేది రాజకీయాల గురించైనా సాహిత్యం మీద తనిమాల మీద విసురులు ఇందులో కూడా ఉంది. దినపత్రికలు వార్తలు కవర్ చేసేటప్పుడు తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళని ఆకాశానికి ఎత్తడం, వ్యతిరేకుల్ని పాతాళాలకి తొక్కడం కద్దు. చౌదరి గారు ఎన్నికైనట్టు మర్నాడు పేపర్లో పడి ఇష్టం ఉన్న పేపర్లు ఏకగ్రీవంగా అని రాశారు, లేనిది పోటీ లేకుండా రాశారు. రవణ ఇరుసున బెట్టని కందెనలు లంచాలు. రండి రండి.
ఇప్పుడు మీకు లైను అరడైను కాయలు వేస్తున్నాను నిమ్మకాయలు.